ఈ వీడియోలో తెలంగాణ రైతులకు శుభవార్త అండి. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా డేట్స్ను కూడా, రైతు భరోసా పథకానికి సంబంధించిన డేట్స్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు ఈ వీడియోలోని తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈ నెల అనగా జనవరి 26వ తారీఖు నుండి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ని రిలీజ్ చేయడానికి తెలంగాణ టీఎస్ ప్రభుత్వం అనేది సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ని కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి, అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ రైతు భరోసాకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. జెన్యున్గా వీడియోస్ అయితే మీ మొబైల్కి అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి చిన్నగా ముఖ్యాంశాలు అయితే వీడియోలో అయితే మనం చూద్దాం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన ముఖ్యాంశాలు మనం చూసుకున్నట్టయితే, తెలంగాణ రైతులకు పంట పెట్టుబడి సహాయం అందజేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేయనుంది. ఈ నెల జనవరి 26వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. వ్యవసాయం లాభసాటిగా చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి రైతులకు పెట్టుబడి సహాయం అందించడమే ఈ రైతు భరోసా ప్రధాన ఉద్దేశం అనేసి అయితే మనకి ఆ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని అర్హతలను నిర్ణయించేందుకు గాను ప్రభుత్వం జీఓఆర్టీ నెంబర్ 18ని విడుదల చేసింది. అయితే జీవో ప్రకారం 2025 జనవరి 26వ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని సో ఫ్రెండ్స్ టీఎస్ తెలంగాణలోని అమలు చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇది రాష్ట్రంలోనే గ్రామీణాభివృద్ధి మరియు ఆహార భద్రత కూడా తోడ్పడుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి ముఖ్యాంశాలు పరిశీలిస్తే, రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సహాయాన్ని సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలను పెంచబడింది. అదేవిధంగా భూభారతి పోర్టల్లోని నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సహాయం అందించనున్నారు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది రైతులు అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారు. కొంతమందికి డబ్బులు అనేది పడలేదనేసి అంటుంటారు. ఇక్కడ మీరు అనేది చెక్ చేసుకుంటే మీకు అనేది కొంత డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క వీడియోనైతే చాలా జాగ్రత్తగా చూడండి. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సహాయం అనేది అందించనున్నారు. ఇందులోని వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, ఇందులోని వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగిస్తున్నారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కూడా రైతు భరోసాకు అర్హులే. చూసుకోండి చాలా జాగ్రత్తగా, ఇవనేది ఈ ముఖ్యాంశాలు అనేది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా వినండి. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులు. ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం రైతు ఖాతాల్లోకైతే అందుతుంది. ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, 12,000 రూపాయలను ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం రైతు ఖాతాల్లోకి అయితే జమ చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా రైతులకైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాల పరిధిలోని ఈ పథకం అమలు అనేది మరియు ఫిర్యాదుల పరిష్కారం కోసం బాధ్యతలుగా ఉంటారనేసి అయితే చాలా చక్కగా తెలంగాణ ప్రభుత్వం మనకి రైతు భరోసా, తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన రైతులకు తాజా అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ రైతుకు బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడతాయి, అదేవిధంగా ఎవరికి డబ్బులు అనేది పడదో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది కదా, చాలా చక్కగా మీరు కూడా విన్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్లోని రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్కి డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ అనేది మన మొబైల్స్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన ఇందులో భాగంగా ప్రతి ఒక్క రైతు కూడాను చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నాయో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఒకటి లేదా రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటే మీరు చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ కార్డు లింకప్ అనేది చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు అనేది డబ్బులు అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి.
మనకి ప్రభుత్వం నుండి పథకాల డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవ్వాలంటే కంపల్సరిగా మనం చేయవలసిన పని ఏంటంటే, మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ అనేది కంపల్సరీగా అయ్యిందా లేదా మీరైతే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఎవరైతే రైతులు చేసుకొని ఈ అర్హతలు అయితే ఎవరైతే మీరు పాటిస్తున్నారో, క్లియర్గా ఉన్నాయో, అలాంటి రైతులకు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా అమౌంట్ అనేది జనవరి. ఈ వీడియోలో తెలంగాణ రైతులకు శుభవార్త అండి. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా డేట్స్ను కూడా, రైతు భరోసా పథకానికి సంబంధించిన డేట్స్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు ఈ వీడియోలోని తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈ నెల అనగా జనవరి 26వ తారీఖు నుండి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ని రిలీజ్ చేయడానికి తెలంగాణ టీఎస్ ప్రభుత్వం అనేది సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ని కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి, అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ రైతు భరోసాకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. జెన్యూన్గా వీడియోస్ అయితే మీ మొబైల్కి అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి చిన్నగా ముఖ్యాంశాలు అయితే వీడియోలో అయితే మనం చూద్దాం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన ముఖ్యాంశాలు మనం చూసుకున్నట్టయితే, తెలంగాణ రైతులకు పంట పెట్టుబడి సహాయం అందజేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేయనుంది. ఈ నెల జనవరి 26వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. వ్యవసాయం లాభసాటిగా చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి రైతులకు పెట్టుబడి సహాయం అందించడమే ఈ రైతు భరోసా ప్రధాన ఉద్దేశం అనేసి అయితే మనకి ఆ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని అర్హతలను నిర్ణయించేందుకు గాను ప్రభుత్వం జీఓఆర్టీ నెంబర్ 18ని విడుదల చేసింది. అయితే జీవో ప్రకారం 2025 జనవరి 26వ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని సో ఫ్రెండ్స్ టీఎస్ తెలంగాణలోని అమలు చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇది రాష్ట్రంలోనే గ్రామీణాభివృద్ధి మరియు ఆహార భద్రత కూడా తోడ్పడుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి ముఖ్యాంశాలు పరిశీలిస్తే, రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సహాయాన్ని సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలను పెంచబడింది. అదేవిధంగా భూభారతి పోర్టల్లోని నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సహాయం అందించనున్నారు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది రైతులు అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారు. కొంతమందికి డబ్బులు అనేది పడలేదనేసి అంటుంటారు. ఇక్కడ మీరు అనేది చెక్ చేసుకుంటే మీకు అనేది కొంత డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క వీడియోనైతే చాలా జాగ్రత్తగా చూడండి. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సహాయం అనేది అందించనున్నారు. ఇందులోని వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, ఇందులోని వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగిస్తున్నారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కూడా రైతు భరోసాకు అర్హులే. చూసుకోండి చాలా జాగ్రత్తగా, ఇవనేది ఈ ముఖ్యాంశాలు అనేది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా వినండి. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులు. ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం రైతు ఖాతాల్లోకైతే అందుతుంది. ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, 12,000 రూపాయలను ఆర్బీఐ నిర్వహించే డిపిటి పద్ధతిలోని రైతు భరోసా సహాయం రైతు ఖాతాల్లోకి అయితే జమ చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా రైతులకైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాల పరిధిలోని ఈ పథకం అమలు అనేది మరియు ఫిర్యాదుల పరిష్కారం కోసం బాధ్యతలుగా ఉంటారనేసి అయితే చాలా చక్కగా తెలంగాణ ప్రభుత్వం మనకి రైతు భరోసా, తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన రైతులకు తాజా అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ రైతుకు బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడతాయి, అదేవిధంగా ఎవరికి డబ్బులు అనేది పడదో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది కదా. చాలా చక్కగా మీరు కూడా విన్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్లోని రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్కి డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ అనేది మన మొబైల్స్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన ఇందులో భాగంగా ప్రతి ఒక్క రైతు కూడాను చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నాయో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఒకటి లేదా రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటే మీరు చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ కార్డు లింకప్ అనేది చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు అనేది డబ్బులు అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. మనకి ప్రభుత్వం నుండి పథకాల డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవ్వాలంటే కంపల్సరిగా మనం చేయవలసిన పని ఏంటంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ అనేది కంపల్సరిగా అయ్యిందా లేదా మీరైతే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఎవరైతే రైతులు చేసుకొని ఈ అర్హతలు అయితే ఎవరైతే మీరు పాటిస్తున్నారో, క్లియర్గా ఉన్నాయో అలాంటి రైతులకు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా అమౌంట్ అనేది జనవరి